హాయ్ హలో, ఈ ఛానల్కి కొత్త వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. సో ఈ ఛానల్లో ప్రతిరోజు ట్రెండింగ్ టాపిక్స్ అంటే India wide, international side trending topic, అలాగే మూవీకి సంబంధించిన ఎంటర్టైన్ ఎంటర్టైన్మెంట్ అంటే మూవీ. ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే అసలు నిజంగానే ప్రేమ ఉందా, లవ్ అంటే లస్కా, మనీయా, మోజు, కోరిక, కోరికలు తీర్చుకోవడం, లేదంటే ఫస్ట్ సైట్ లవ్. సో పెళ్ళైన తర్వాత, పెళ్ళి కాకముందు, ఏజ్ లేకుండా ముప్పై ఐదేళ్ళు ఉన్న, సో ముప్పై మూడేళ్ళ అమ్మాయి బెంగళూరు హరిణి. సో తన గురించి పూర్తిగా మాట్లాడుకుందాం. అంటే ఆ మొత్తం మ్యాటర్ గురించి పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. చివరి వరకు చూడండి.
హలో, వివాహేతర సంబంధం, హోటల్లో హత్య, యువకుడి చేతుల్లో ముప్పై మూడేళ్ల తల్లి. సో ఒక యువకుడు, ఒక వివాహిత మహిళ ఇద్దరి మధ్య ఉన్న సంబంధం కానీ చివరికి ఇది మృతితో ముగిసింది. ఎందుకు ఈ హత్య? ఎందుకు అంగీకారానికి నో చెప్పిన మూల్యం? సో ఇది ప్రేమ. సో ఒక యువకుడితో ఇద్దరు పిల్లల మహిళ ఒక సంబంధం పెట్టుకుందంటే అసలు నాకు అర్థం కాలేదు. ఎందుకంటే ఈ రోజుల్లో ఇలాంటి చాలా జరుగుతున్నాయి. రీసెంట్గా ఒక మర్డర్ జరిగింది. సో టూర్ కని వెళ్ళిన ఓ జంట అది. సో అలా భార్యనే భర్తను చంపినట్టు టాక్. సో అది మరవక ముందే ఇంకొక టాపిక్ మన ముందుకు వచ్చింది. సో అసలు ఇది ఇది బెంగళూరులోని జరిగిన దారుణం. ముప్పై మూడేళ్ల హరిణి అనే ఇద్దరు పిల్లల తల్లి ఒక ఇరవై ఐదేళ్ల యువకుడితో వివాహేతర సంబంధం కొనసాగించింది. ఇద్దరు మల్తిపేట్ ప్రాంతంలో ఉన్న ఒక హోటల్లో కలుసుకున్నారు. కానీ ఆ రోజు ఆమె జీవితంలో చివరి రోజు అవుతుందని ఆమె ఊహించలేదు. వారి మధ్య కొన్ని రోజులుగా మనస్పర్ధలు నడుస్తున్నట్లు పోలీసులు చెబుతున్నారు. అదే రోజు హరిణి ఆ సంబంధాన్ని ముగించుకోవాలని నిర్ణయించిందట. కానీ అతడు ఇరవై ఐదేళ్ల ఆశిష్ అనే యువకుడు ఆమె నిర్ణయాన్ని అంగీకరించలేకపోయాడు. అతడు కత్తి తీసుకొని ఆమెపై పదమూడు సార్లు దాడి చేశాడు. సో నిదానంగా కాకుండా కోపంతో గుండెను లక్ష్యంగా చేస్తూ ఆమెను హత్య చేశాడు. హోటల్ సిబ్బంది షాక్ అయ్యారు. వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఆశిష్ హత్య చేసిన తర్వాత అక్కడి నుండి పారిపోయాడు. కొంతసేపటి తర్వాత తనకు తానే స్వతహాగా ప్రయత్నించాడు హత్యకు. కానీ పోలీసులు అతన్ని సకాలంలో అరెస్ట్ చేశారు. అతనిపై I P C section three zero two ప్రకారం కేసు నమోదైంది. మానసిక స్థితి అసహజంగా ఉందా ఆ కోణంలో కూడా విచారణ సాగుతుంది. హరిణి పెళ్ళైన మహిళ, ఇద్దరు చిన్నపిల్లలు తల్లి, ముత్తంగిలో ఉంటూ ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తుంది. కుటుంబంలో ఈ విషయం ఎవరికీ తెలియకపోవచ్చు. కానీ కొంతకాలంగా ఆమెను ఆ యువకుడితో హోటల్లో చూసినట్లు పోలీసులు చెబుతున్నారు. ఇప్పుడు ఆ ఇద్దరు చిన్నారుల భవిష్యత్తు ఎటు? ఒక తల్లి లేని దుఃఖం, మరోవైపు సమాజపు దూరదృష్టి.
సో మానసిక పరిస్థితులు, సమాజపు ప్రశ్నలు. ఏమైంది ఈ యువకుడి ఆలోచనకు? హరిణి అంత నిశ్చయంగా సంబంధం ముగించాలనుకుందేంటా కారణం? ఆ హత్యకు బాధ్యులెవరు? ప్రేమ పేరుతో జరిగిన ఈ దుర్మార్గం వెనుక నిజమైన బాధితులు ఎవరు? సో ఇది మొత్తానికైతే జరిగింది. సో ఇలాంటి సంఘటన సంఘటనలు సమాజంలో ప్రేమ సంబంధాల పరిమితులపై ఒక ప్రశ్నను వేస్తున్నాయి. ఇలాంటి మానసిక అస్థిరతలు ఎలా ఎదుర్కోవాలి? సంబంధాలను ఎలా పరీక్షించాలి? ఈ హత్యని ఒక్క హత్యగా కాక ఒక హెచ్చరికగా చూస్తారా మీరు? సో ఈ ఘటనపై, ఈ సంఘటనపై మీ మనసును తాకిందా? మీరు కూడా ఈ అంశంపై ఏం భావిస్తున్నారో కామెంట్లో చెప్పండి. ఇలాంటి నిజమైన సంఘటనలు తెలుసుకునేందుకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్. Thank you.